హలో ఫ్రెండ్స్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మన కిచెన్లో సింపుల్గా చేసుకునే ఒక మంచి స్నాక్ రెసిపీ సగ్గుబియ్యం మురుకులతో మీ ముందుకు వచ్చేసాను. ఎంతో రుచిగా ఉండే ఈ సగ్గుబియ్యం మురుకులను పదార్థాలు మార్చుకుంటూ చాలా రకాలుగా చేస్తూ ఉంటారు. మరి ఈ తీరుగా చేసే saggubiyyam murukulu కమ్మగా extra tasty hundred percent the best రెసిపీగా చెప్పవచ్చు. మన తెలుగు ఆంధ్ర వంటకాల్లో అతి ముఖ్యమైనది ఈ murukulu. సంక్రాంతి పండక్కి మరి ఏ ఇతర ఫంక్షన్లో అయినా వీటిని చేసుకుంటూ ఉంటాము. పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టపడే ఈ కమ్మనైన మురుకులను ఏ ఏ పదార్థాలతో చేస్తారో, ఎలా చేసుకోవాలో సింపుల్గా చూపిస్తాను రండి. కావలసినవి murukulu తయారు చేసుకునే పిండి, ఉప్పు, జీలకర్ర, సేమమిరపకాయల పౌడర్, నెయ్యి, సగ్గు బియ్యం. ఒక పెద్ద గ్లాస్తోని బియ్యం తీసుకుంటే చిన్న గ్లాస్తో సగ్గుబియ్యం, మినప్పప్పు, శనగపప్పు, పుట్నాల పప్పు తీసుకొని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, అందరికీ క్లియర్గా అర్థం అవటానికి తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎలా తయారు చేయాలో, పిండిని కలుపుకోవాలో చూపిస్తున్నాను. మురుకుల పిండి, నువ్వులు, జీలకర్ర, సీమ మిరపకాయల కారపొడి, తగినంత ఉప్పు, నెయ్యి, కొంచెం కొంచెంగా నీళ్లు వేసి బాగా కలుపుకోవాలి. మనం చపాతీ కలుపుతాం కదండి, అలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఎక్కువ పిండితో ఎలా కలుపుకోవాలో చూపిస్తాను చూడండి. ఒక ఆరు కప్పుల పిండి, ఇదే ఇంగ్రీడియంట్స్ ఎక్స్ట్రా తీసుకోవాలి. మేము ఇక్కడ ఎక్కువ పిండితో చేస్తున్నాం చూడండి. బాగా కలుపుకోవాలి. అందులో ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసి చపాతీ పిండిలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఫ్రెండ్స్, కలుపుకోవటం చూసారు కదా, ఈ విధంగా కలుపుకోవాలండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ పిండినంతటిని ఇలా చేసుకొని పక్కన పెట్టుకోవటం వలన మనకి murukulu చేసుకోవటానికి తొందరగా టైం వేస్ట్ అవ్వకుండా ఉంటుందండి. ఇలా చేసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పైన ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కేలోపు మనం murukulu ప్రిపేర్ చేసుకునే స్టాండ్లో ఈ పేస్ట్ని పెట్టి రెడీ చేసుకుందాం. ఫ్రెండ్స్, చాలా ఈజీగా చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఈ పేస్ట్ని ఈ స్టాండ్లో పెట్టుకొని మనం లాక్ చేసేయాలండి. లాక్ చేసి వేడెక్కిన ఆయిల్లో మురుకులను వేసుకోవటమేనండి. బాగా వేగిన తర్వాత పక్కకు తీసి పెట్టుకోవాలి. బాగా చల్లారిన తర్వాత వీటిని స్టోర్ చేసుకోవటమే. ఫ్రెండ్స్ చూసారు కదా, చాలా ఈజీగా చేసుకోవచ్చు. మరి ఇంకా ఎందుకు ఆలస్యం, ప్రిపేర్ చేసుకోండి. పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టపడే ఈ మురుకులను చూశారు కదా. మరి ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్తో మరిన్ని మంచి మంచి సింపుల్ రెసిపీతో, సింపుల్ వీడియోతో మీ ముందుకు వస్తాను. నమస్తే, బాయ్ ఫ్రెండ్స్.